జై శ్రీరామ్, జై శ్రీ గురుదేవదత్త. సనాతన ధర్మం యొక్క సభ్యులందరికీ కూడా స్వాగతము. అందరికీ ఒక చిన్న విన్నపము, ఎవరైతే ఈ ఆడియో వింటున్నారో అందరూ కూడా జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయగలరు. అలాగే మనం చెప్పుకుంటున్న సుందరకాండ ఇంతవరకు కూడా 18 సర్గలు పూర్తయినది. ఇప్పుడు 19వ సర్గ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
18వ సర్గ చివరిలో మనం చెప్పుకున్నాము, ఎప్పుడెప్పుడు సీతాదేవిని చూద్దామా అనే ఆతృతతో రావణుడు గబగబా సీతాదేవి ఉన్న చోటికి వస్తున్నాడట. ఇలా 18వ సర్గ పూర్తవగా 19వ సర్గ ప్రారంభము.
ఆ విధముగా తెల్లవారుజామున అట్టహాసంగా పరిజనులతో సహితంగా వస్తున్నటువంటి రావణాసురుడు సీతాదేవి ఉన్న అశోకవనములోకి వచ్చారుట. ఆ సమయములో వచ్చిన రాక్షసరాజు అయినటువంటి రావణుడిని చూసి సీతాదేవి యొక్క మనస్సు తల్లడిల్లిపోయిందిట. ఆమె ఏ విధముగా లేత చిగురుటాకు గాలికి వణుకుతూ ఉంటుందో ఆ విధముగా వణికిపోతూ ఉందిట. సీతాదేవి తన శరీరమును అంతా ఒక దగ్గరగా చేర్చుకుని ముడుచుకుని కూర్చుని ఉందిట. రాక్షస స్త్రీల మధ్య కూర్చుని ఉన్నటువంటి సీతాదేవిని చూశారుట రావణాసురుడు. మనసులో రాముడిని తప్ప మరి ఒకరిని తలవను కూడా తలవని సీతాదేవిని చూశారుట రావణుడు. సీత శరీరం లంకలో ఉన్న మనసు మాత్రం రాముని వద్దనే ఉన్నదిట. ఆ విధముగా కూర్చొని ఉన్న సీతని చూశారుట రావణుడు. మంత్రము తంత్రములతో కట్టుబడిన మహాసర్పము వలె ఉన్న సీతను చూశారుట రావణుడు. నివురుగప్పిన నిప్పుల అశోకవనములో శోకముతో కప్పబడి అగ్నిజ్వాలల లాంటి సీతను చూశారుట రావణుడు. రాముడి కోసం పరితపిస్తూ కేశ సంస్కారము లేక మాసిన బట్టలతో కూర్చొని ఉన్న సీతాదేవిని చూశారుట. నిత్యము ఉపవాసములతో రాముడిని కూర్చిన ఆలోచనలతో రావణుడిని వలన భయంతో మనసులో కేవలము ఆ యొక్క శ్రీరాముడిని ధ్యానిస్తూ కృషించిన శరీరముతో ఉన్న సీతాదేవిని చూశారట రావణుడు. తన యొక్క మనసులో రాముడు ఎప్పుడు వచ్చి రావణుడిని చంపుతాడా, తనను రావణుడి యొక్క చెర నుంచి విడిపిస్తాడా అని నిరంతరము కోరుకుంటూ కూర్చున్న సీతాదేవిని చూశారట రావణుడు. ఆ సమయంలో వచ్చిన రావణుడిని చూసి సీతాదేవి విలపిస్తూ ఉందిట. ఈ విధముగా సీతాదేవి విలపిస్తూ ఉండగా శ్రీమద్ రామాయణము సుందరకాండ 19వ సర్గ సంపూర్ణము. జయ శ్రీరామ్, జయ శ్రీ గురుదేవదత్త.